ఇక పది శాతం మందికి athmeeya bharosa, వ్యవసాయ కూలీలకు రేవంత్ టోకరా, ఏడాదికి పన్నెండు వేలు అని చెప్పి ఇప్పుడు కోతలు. ఏమున్నది, కాంగ్రెస్ పార్టీ ఏమన్నా పథకాలను పెట్టిందంటేనే కొర్రీలు కోతలు. అవి అమలు చేయాలంటే ఎన్నో కొర్రీలు ఉంటాయి, ఎన్నో కోతలు ఉంటాయి, అమలు చేయడానికి నాలుగేళ్ల పొద్దు పడుతుంది. మొత్తం మీద ఈ ఇందిరా భరోసా అని చెప్పేసి, ఇందిరా athmeeya bharosa అని చెప్పేసి raithu bharosa కిందనే ఈ హామీ ఇచ్చిండ్రు. భూమి లేని నిరుపేద రైతులందరికీ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు విడతకు ఆరు వేల రూపాయలని అప్పుడు చెప్పలే, సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత ఇప్పుడు జాబ్ కార్డుల ఆధారంగా యాభై ఐదు లక్షల జాబ్ కార్డులు ఉంటే అప్పుడు ఎప్పుడు ఇచ్చిండ్రు జాబ్ కార్డులు? పదిహేను పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ కింద వచ్చినాయా? మరి ఎప్పుడు వచ్చినాయి? పదేళ్ల కింద వచ్చినాయా తెలియదు. పదేళ్ల కింద రావచ్చు జాబ్ కార్డులు. ఆ జాబ్ కార్డులు ఇప్పుడు కుటుంబాలు పెరిగిపోయినాయి. దాదాపు కోటి ఎనభై లక్షల మంది ఉంటారు భూమి లేని నిరుపేదలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. అందులో కేవలం పది శాతం మందికి athmeeya bharosa ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. అంటే ఒక పది లక్షల మందికి కూడా ఇక్కడ athmeeya bharosa అందకుండా చేస్తా ఉన్నారు. ఐదు గుంటల భూమి ఉన్నా వాళ్ళు ఇరవై రోజులకు ఇరవై రోజులకు మీద పనికి పోకపోతే వాళ్ళకి ఆ రైతు athmeeya bharosa రాదు, ఇందిరా athmeeya bharosa రాదు. వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలని చెప్పి ఇలా మాట తప్పి మళ్ళా ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నది రాష్ట్ర సర్కారు. వాళ్ళు ఏమైనా పథకాలు పెట్టిందంటే అన్నిటిని ఆగం చేస్తారు. మొత్తం మీద వ్యవసాయ కూలీలకు రేవంత్ టోకరా ఏడాదికి పన్నెండు వేలు అని చెప్పి ఇప్పుడు కోతలు. హరీష్ సెంటు భూమి ఉన్న ఇరవై రోజులు ఉపాధి పనులకు పోకున్నా indiramma athmeeya bharosa ఇవ్వరట. వాళ్ళకు సెంటు భూమి ఉన్నా కూడా సెంటు భూమిలో ఏం చేసుకుంటారు వాళ్ళ చెప్పుండ్రి, ఏమైనా పండియగలుగుతారా? వాళ్ళకి ఏమైనా న్యాయం అవుతుందా? ఈ విధంగా రైతులను గోస ఉంచుకుంటూ పోతే, ఇట్లా ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసుకుంటూ పోతే వాళ్ళకేమైనా మంచిగా అనిపిస్తుందా? ఇలా అందరికీ కౌలు రైతులకు టోకరా కుచ్చుటోపు పెడితివి, raithu bharosa అని చెప్తివి, సగం మందికి ఎగరగొట్టే ప్లాన్ చేయబడితివి, వ్యవసాయ యోగ్యమైన భూములు అనబడితివి, సాగుకు నోచుకోని భూములు అనబడితివి. మొత్తం మీద వ్యవసాయం చేసే భూములు, వ్యవసాయ యోగ్యమైన భూములు, మరి నువ్వే డిసైడ్ చేయాలి. ఇక ఏందో ఏం కథనో మీరు ఏం మాట్లాడుతుర్రో అర్థం కాని కిటుకులు పెట్టుకుంటా అడ్డమైన కొర్రీలు పెట్టుకుంటా ఆగం చేస్తా ఉన్నారు తెలంగాణ రైతాంగాన్ని అని చెప్పేసి ఇక్కడ క్లియర్ కట్టుగా అర్థమైతా ఉన్నది. రాష్ట్రంలో ఒకటి పాయింట్ రెండు సున్నా రెండు కోట్ల మంది వ్యవసాయ కూలీలు ఆత్మీయ భరోసాపై గ్రామ సభలు పెడితే తిరగబడతారు. బట్టి ప్రాజెక్టు సాగునీటిపై చర్చకు సిద్ధమా? మధిర ఖమ్మం సెక్రటేరియట్ ఎక్కడికైనా సరే లెక్కలతో వస్తా, చర్చకు రాకుంటే క్షమాపణ చెప్పు. బీఆర్ఎస్ నీళ్లు ఇవ్వలేదని బట్టి తప్పుడు మాటలు. రేవంత్ ఇచ్చిన రుణమాఫీ చెక్కుకు పతారా లేదు, రెండు వేల ఏడు వందల యాభై కోట్లు ఖాతాలో జమ కాలేదు హరీష్ రావు అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తం మీద దుమ్ము దులిపిండ్రు, దుమ్ము దులిపిండ్రు కాంగ్రెస్ నాయకుల దుమ్ము దులిపిండ్రు, బీఆర్ఎస్ నాయకులు మేన హరీష్ రావు దుమ్ము దులిపిండ్రు అని చెప్పుకోవాలి. లెక్కలతో సహా చర్చకు సిద్ధమా, చర్చకు రాకపోతే bhatti vikramarka నువ్వు క్షమాపణ చెప్పు. బహిరంగ చర్చలు పెడితే గ్రామాల్లో తిరగబడతారు, ఆల్రెడీ తిరగబడతా ఉన్నారు. నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద తిరగబడ్డ వార్త మనం చూసినాం. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం గిరిజన మహిళలు ఏకతాటిగా తిరుగుబాటు లేవనెత్తిండ్రు. ఏం చేయాలనో అర్థం కాక ముఖం సాడేసుకొని పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది నిన్న.
రైట్, ఈ పరిస్థితి ఇక్కడ కనబడతా ఉన్నది. రేవంత్ ఇచ్చిన రుణమాఫీ చెక్కుకు పతారే లేదు. అయితే ఇక్కడ ఎవరు ఎట్లా ఎన్ని పైసలు కోల్పోవాల్సి వస్తుందో హరీష్ రావు లెక్కలతో సహా చెప్పిండ్రు, అది చూద్దాం ఒకసారి. ఐదు గుంటల భూమి ఉన్న వ్యవసాయ కూలికి పదిహేను వందల raithu bharosa వస్తే athmeeya bharosa కింద పదివేల ఐదు వందలు నష్టపోవాల్సి వస్తుంది. వాళ్ళకి ఆ పదిహేను వందల raithu bharosa ఇయ్యకుండా మొత్తం మీద ఈ పన్నెండు వేలే ఇయ్యిండ్రు అయిపోతుంది కదా. ఇట్లా కొర్రీలు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు అన్నట్టు. పది గుంటల భూమున్నలకు మూడు వేల raithu bharosa వస్తే athmeeya bharosa కింద తొమ్మిది వేలు నష్టపోతారు. అరెకరం భూమి ఉన్నోళ్ళు ఆరు వేలు, ముప్పై గుంటలకు భూమి ఉంటే మొత్తం మీద మూడు వేలు నష్టపోవాల్సి వస్తుంది. హరీష్ రావు లెక్కలతో సహా చెప్పారు. ఈ విధంగా కొర్రీలు సెంటు భూమి ఉన్న వాళ్ళు ఇరవై రోజులకు మీద ఉపాధి హామీ పనికి పోకపోయినా వాళ్ళకు వ్యవసాయ కూలీల కింద జమగట్టరు, వాళ్ళను వాళ్ళకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇయ్యరు. ఈ కథ ఈడ కనబడతా ఉన్నది.